ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ 14 నెలల కాలంలో అనేక సందర్భాల్లో అనేక మంది ఎమ్మెల్యేలు వివాదాస్పదంగా వ్యవహరించడం జరిగింది. ముఖ్యంగా వారం రోజుల క్రితం పరిణామాలు తీసుకుంటే ఒక నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా వివాదాస్పదంగా మారిపోయినారో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అందులో ముఖ్యంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని దూషిస్తూ ఫోన్ సంభాషణ బయటకు రావడం జరిగింది. ఇంకొక వైపున చాలా అనుభవం ఉండి ప్రభుత్వ విప్పుగా పనిచేసినటువంటి ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు ఒక మహిళా ప్రిన్సిపాల్ వ్యవహారాన్ని ఏ విధంగా నడిపినాడో మనం చూసినాం. అది చివరకు ఆమె ఆత్మహత్యానికి కూడా ప్రయత్నించేటువంటి పరిస్థితిలోకి పోయింది. ఇంకొక వైపున కర్నూలు జిల్లాలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఫారెస్ట్ అధికారులపై తప్పతాగి ఏ విధంగా దాడి చేశాడో చూసినాం. ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి మేడం హోంమంత్రి అనితా గారు ఆమె వ్యవహరించినటువంటి తీరు చాలా చాలా వివాదాస్పదం కావడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండ్ చేసినారని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్ వాళ్ళ రికమెండేషన్ ఆదేశాలకు అనుగుణంగా ఆమె నిబంధనలను తుంగలో తొక్కేసి ఆ పెరోల్ను ఏ విధంగా మంజూరు చేయడం, అతను బయటికి రావడం, మళ్ళీ వివాదం అయితే మళ్ళీ జైలుకు పోయేటువంటి కార్యక్రమం జరిగింది. ఇదే కాదు, చాలామంది చాలా సందర్భాల్లో వివాదాస్పదంగా మారుతుంది. ఇవన్నీ మారినప్పుడు మనకు వినపడుతున్నది చాలామందికి తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో వస్తున్నటువంటిది ఏంటంటే, వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు పిలిచి మందలించినాడు, ఇంకొక పారి ఇలాంటి చేయగాకండి, పద్ధతిగా ఉండండి, లేకపోతే మీ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని తీవ్రంగా హెచ్చరించినాడు అని వాళ్ళకి సంబంధించిన మీడియాలలో మనకు వినపడుతుంది. కానీ వాస్తవం ఏది? ఇప్పుడు ఒకరో ఇద్దరో ఏదైనా తప్పు చేసినారంటే దానికి ఒక అర్థం ఉంది. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఏ విధంగా ఒక మహిళ పట్ల ప్రవర్తించిన తీరు మొదలు పెడితే అనేక మంది ఎమ్మెల్యేలు అనేక సందర్భాల్లో అవినీతి విషయంలో మహిళల పట్ల చట్టాన్ని చేతులోకి తీసుకోవడము, అక్రమాలు చేయడము, వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి వ్యవహరించినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఇన్ని సందర్భాలు తీసుకున్నప్పుడు దాదాపు ఒక 50 నుంచి 60 మంది ఎమ్మెల్యేలు ఆ విధంగా ప్రవర్తించారు.
అనేక విషయాలలో. కానీ ఎవ్వరి మీద కూడా చర్యలు తీసుకోలే. కోనేటి ఆదిమూలం మీద కూడా ఏదో పార్టీ నుంచి సస్పెండ్ చేసినామన్నారే తప్ప ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు, ఆయనకు అన్ని ప్రభుత్వం నుంచి ఉండాల్సినటువంటి సదుపాయాలన్నీ ఉన్నాయి, అన్నీ జరుగుతూనే ఉంటాయి. అంటే వీటన్నింటిని చూసిన తర్వాత మనకు అనిపించింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి అజమాయిషి లేకుండా పోయింది. ఈ అజమాయిషి ఎందుకు లేకుండా పోయిందంటే అది ఆయనే చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కొత్తగా సీఎం అయినటువంటి వ్యక్తి కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాష్ట్ర విభజన తర్వాత ఇప్పుడు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు. ఇంత సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం వచ్చినటువంటి ఏకైక వ్యక్తికి కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేలు తప్పు చేస్తుంటే కళ్ళ ఎదుట కనపడుతున్నా కూడా చర్యలు తీసుకోలేనటువంటి స్థితిలో ఉండి కేవలం మాటలకు మాత్రమే పరిమితమవుతుంటే ఇంకొక వైపు నుంచి ఇంకొక వాదన కూడా వినపడుతుంది. అసలు ఎందుకు జరుగుతుంది కూటమిలో ఇలాంటిది? కేవలం చంద్రబాబు నాయుడు గారు ఎవరో కొందరిని మాత్రమే పిలిచి మందలించినట్టు హెచ్చరించినట్టు వినపడుతున్నాయి. కానీ అసలు ఈ కూటమిలో మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక చట్టాన్ని చేతిలోకి తీసుకొని అధికారులు విపరీతంగా దూషించి ప్రభుత్వానికే ఛాలెంజ్గా మారినటువంటి వ్యక్తికి గురించి వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడలేదు, చర్యలు తీసుకోలేదు అంటూనే ఆ వ్యక్తే తాడిపత్రికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. ఇదైతే నిజమే. ఎందుకంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదో ఇబ్బంది జరిగినది, ఇబ్బంది పెట్టినారని చాలామంది రవాణా శాఖకు సంబంధించిన అధికారులు ఇంటికి పిలిపించుకొని వాళ్ళను దూషిస్తూ ద్వేషిస్తూ ఒకరిద్దరి మీద దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత అనంతపురం జెడ్పీ ఆఫీస్కు పోయి జిల్లా స్థాయి అధికారులను కూడా విపరీతంగా తిట్టడం జరిగింది. కొంతమంది పోలీసులను, ఎస్పీ, డిఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా దూషించడం జరిగింది. ఇంకా ప్రతిపక్షాల మీద అయితే కామన్గా ఆయన ఎటు దాడి చేస్తూనే ఉంటాడు. ఇంకొక వైపు ఆర్టీపీపీకి సంబంధించి అక్కడ బూడిద కోసం ఈ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి ఆయన మధ్య జరిగినటువంటి వార్లు చాలా పరిణామాలు జరిగినాయి. అప్పుడు కూడా ఏదో చంద్రబాబు నాయుడు పిలిచినారన్నారే తప్ప ఈయనైతే అక్కడికి పోలే. అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి విషయంలో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చూసి చూడనట్టు పోతున్నారు? మిగతా వాళ్ళ విషయంలో వాళ్ళని ఏదో పిలిచి మందలించడమో లేదా ఫోన్లో మాట వార్నింగ్ ఇవ్వడమో ఈ జరుగుతుండయి. అసలు జేసీ ప్రభాకర్ రెడ్డిని ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు టచ్ చేయలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అనేది వినపడుతుంది. అది నిజం కూడా. చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు, ఈ లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో ఇలాంటి ఎమ్మెల్యేలు కాదు, అసలు ఇలాంటి కార్యక్రమాలకు ఆద్యుడు మొదటి వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి. దమ్ముంటే జేసీ ప్రభాకర్ రెడ్డిని టచ్ చేయమను అని కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇదైతే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కూటమికే కాదు, ఈ ప్రజాస్వామ్యానికి ఆంధ్రప్రదేశ్లో ఒక ఛాలెంజ్గా మారినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జేసీ ప్రభాకర్ రెడ్డి. కోర్టును లెక్క చేయడు, పోలీసులు లెక్క చేయడు, పరిపాలన విధానం లెక్క చేయడు, అధికారులు లెక్క చేయడు, ప్రతిపక్షాలను లెక్క చేయడు. అసలు ఆయనకు ఒక లెక్క అనేది లెక్క లేకుండా పోయింది. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తాడు అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఇప్పుడు వచ్చి కరెక్ట్గా 14 నెలలు 13 నెలలు అవుతుంది. ఇప్పటికే ఏమైనా పొరపాటున ఒకరి మీద చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం వస్తే, ఇట్లా వరుసగా చర్యలు తీసుకుంటా పోతే దాదాపు ఒక 60-70 మంది ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాల్సింది వస్తుంది. అలాంటప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది అయింది, రాజకీయంగా కూడా చాలా చాలా ఇబ్బంది అయింది అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉండి ఉండొచ్చు. కానీ ఇది చాలా ఎక్కువ రోజులు నడవదు. ఎందుకంటే ఇది మంచిది కూడా కాదు. ఎందుకంటే మన మీద రాజకీయం కోసం ఆలోచించి వదిలేస్తే అది ముందు ముందు చాలా ఉనికికే ప్రమాదం. ఆలోచించుకోవాలి మరి చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. అసలు ఎంత అవమానకరం అంటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి గారు నిన్న వాళ్ళ సంబంధించిన మీడియాలోనే మాట్లాడుతూ అసలు తలెత్తుకోలేకపోతున్నాం, పరువు పోతుంది, ఈ ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తున్న తీరు, వీళ్ళు చేస్తున్న అవినీతి, ప్రతి విషయానికి విపరీతమైన జోక్యం చేసుకొని పార్టీని భ్రష్టు పట్టిస్తుంటారు. అవసరమైతే పార్టీకి రాజీనామా చేసి బయట నుంచే నేను ఈ ఎమ్మెల్యేల మీద పోరాటం చేసి వాళ్ళ అవినీతిని సమాజానికి తెలియజేస్తాను అనేటువంటి ఒక స్థితికి వచ్చినారంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులే. ఇంకా ఏ స్థాయిలో ఈ రాష్ట్రంలో అవినీతి జరుగుతుందో, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారో క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.